నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
తెల్లవారి ఢిల్లీ వెళ్లే ప్లేనుకు బయలుదేరారు మా వారు. ఎదురుగా వచ్చే విమానాల్ని కాస్త జాగ్రత్తగా చూసి పక్కకు తప్పుకెళ్ళమని చెప్పరా విమానం తోలే డ్రైవర్తోనూ అంటూ కొడుక్కి భద్రం చెప్పింది మా అత్తగారు. విమానం తోలడం ఏమిటి నానమ్మా, అదేమన్నా జట్కా అనుకున్నావా తోలడానికి అంటూ మా వాడు విరగబడి నవ్వుతుంటే మావారు కూడా నవ్వుతూ వెళ్ళి కారులో కూర్చున్నారు. ఢిల్లీ వెళ్ళొచ్చిన మర్నాడే జపాన్ బయలుదేరారు మావారు. మరి నా మాట ఏమిట్రా అన్నారు. పాతగోతానికి వంట సామాను మడిబట్టలు వేసి మూతి కట్టిపెట్టి సిద్ధంగా ఉన్న మా అత్తగారు. మా వారు చిక్కుల్లో పడ్డారు అనుకున్నాను. ఇదిగో నే వెళ్ళి పంపిస్తానమ్మా విమానం. ఇప్పుడు నేను వెళ్ళే విమానంలో బొత్తిగా చోటు లేదని నాకు మాత్రమే టిక్కెట్ ఇచ్చారు అంటూ తప్పుకున్నారు దొంగ. మా అత్తగారు పాపం నిజమేనని నమ్మింది. మరి ఒంటరిగా ఎట్టారా విమానంలో రావడం అన్నారు కాస్త దిగులుగా. మొన్న రాత్రి కళ్ళలో వెళ్ళావు కదమ్మా ఒంటరిగా విమానంలో అన్నారు ఆయన నవ్వుతూ. చిచ్చి పీడకల అట్టా ఎందుకు జరుగుతుంది అంటూ తనకొచ్చిన పీడకల తలుచుకుని భయపడ్డారావిడ. మరి ఎట్టారా నే రావడం అన్నారు. ఏముందమ్మా, ఇక్కడ విమానంలో కూర్చుంటే జపాన్లో దిగడమే, దగ్గరేగా, పైగా విమానంలో చాలామంది మనుషులు ఉంటారులే అన్నారు నా వైపు చూసి నవ్వుతూ మావారు. అయితే ఇంకే అన్నారు ఆవిడ కొడుకు మాటలకు తృప్తిపడి. అయితే మరి నాయనమ్మని తీసుకెళ్ళడం లేదా నాన్న అంటూ వచ్చాడు లోపల నుంచి మావాడు. ఇదిగో నేను జపాన్లో దిగి ఆ విమానం అట్లాగే పంపించేస్తానురా నానమ్మ కోసం. అరేరే, నానమ్మ క్వీన్ మేరీలాగా స్పెషల్ విమానంలో పెడుతుందన్నమాట. వెళ్ళకేమిరా, రేపు నువ్వు పెద్దవాడివయ్యాక నా కోసం స్పెషల్ విమానం కొంటావేమో ఎవరు చూశారు అంటూ మనవడి బొగ్గలు సాగదీసి ముద్దు పెట్టుకుంది మా అత్తగారు. నేను పెద్దవాడిని అయ్యిందాకా ఎందుకు నాయనమ్మా, ఇందా నీకోసం ఇప్పుడే ఒక స్పెషల్ విమానం ప్రజెంట్గా ఇస్తున్నా తీసుకో అంటూ జేబులోంచి ఆడుకునే విమానం ఒకటి తీసి వాళ్ళ నానమ్మ చేతిలో పెట్టాడు. ఊరి తిక్కన్నా ఇందులో ఎట్టారా వెళ్ళేది అంటూ పడి పడి నవ్వారు మా అత్తగారు. మరి టైం అయిందిరా బయలుదేరదాం అంటూ లేచారు మా వారు కారు దగ్గరికి వెళ్ళడానికి. నేను రెడీ నాన్న అంటూ పిల్లాడు కూడా నాన్న వెనకాలే బయలుదేరాడు. అదేమిట్రా పిల్లాన్ని కూడా తీసుకెళ్తున్నావా జపాన్కు అన్నారు అత్తగారు ఆశ్చర్యంగా. అవును నానమ్మ, నాన్నతో నేను వెళ్తున్నాను, మళ్ళీ రేపు నీకోసం స్పెషల్ విమానం పంపుతాడుగా నాన్న, అందులో తిరిగి వచ్చేస్తాలే, వెళ్ళొస్తానానమ్మా, టాటా చీరియో అంటూ వెళ్ళి కారులో కూర్చున్నాడు వాళ్ళ నాయనమ్మని ఏడిపిస్తూ.
నిజమేనా ఏమిట్రా? కంగారు పడ్డారు ఆవిడ. అబ్బే లేదమ్మా, నన్ను విమానం ఎక్కించి వాడు తిరిగి వచ్చేస్తాడు, అందాక తీసుకెళ్తున్నానంతే అని కారులో కూర్చున్నారు. మా వారు జపాన్ వెళ్ళిన వారం రోజుల తర్వాత ఒకరోజు రాత్రి మళ్ళీ మా అత్తగారికి కలొచ్చింది. ఆమెకు కాస్త దగ్గరలో పడుకున్న నేను ఉలిక్కిపడి లేచాను. నిద్రలో మా అత్తగారు పకపకా నవ్వుతున్నారు. అత్తా అత్తా అంటూ తట్టి లేపాను. చివాలున లేచి కళ్ళు నులుముకుంటూ నన్ను చూశారు. ఈసారి మావాడు నిద్రలేవలా. ఏమిటత్తా నవ్వుతున్నారు నిద్దట్లో, మళ్ళీ ఏదైనా కలొచ్చిందా అని అడిగాను. ఆ మళ్ళీ ఆ జపానే కల్లోకొచ్చింది అన్నారు ఆవలిస్తూ. అయితే ఈసారి కల్లో జపాన్ వెళ్ళారన్నమాట. ఎలా ఉందత్తా జపాను? ఆ నా ముఖం, నేను ఎప్పుడైనా చూశాను గనకనా? నేనిప్పుడు కల్లో చూసిన జపాను మన కావలి దగ్గర చాకిచెర్లలా ఉంది, చెన్నూరే. మనుషులు మాత్రం మనం ఆ మధ్య బెంగళూరు నుంచి తెచ్చిన జపాను బొమ్మల్లాగా ఉన్నారు. మరి ఎందుకలా పకపకా నవ్వారు అడిగాను. అదా అంటూ మళ్ళీ నవ్వడం మొదలెట్టారు. ఆ జపాన్ వాళ్ళంతా గోచి పెట్టి చీర కట్టుకున్న నన్ను విచిత్రంగా చూడటం మొదలెట్టారే. అందులో కొందరు ఆడవాళ్ళు కుర్ర కుంకలు నా గోచి పట్టి లాగి గోల చేయడం చూసి నవ్వొచ్చింది. ఏమిటో కల, నిజంగానే నేను రేపు జపాన్ వెళితే అక్కడ నా గోచీకట్టు చూసి అక్కడి వాళ్ళంతా నవ్వుతారో ఏమో గోల అన్నారావిడ. ఏమీ నవ్వర్లేండి, అక్కడి వాళ్ళంతా ఒంటి నిండా వదులొదులుగా తగిలించుకునే బట్టలు చూస్తే మనకి నవ్వొస్తుండ్లా అన్నాను మా అత్తగారి గోచికట్టుని సమర్థిస్తూ. అవునే, అదేమిటే ఆ జపాన్ బొమ్మల్లో ఉండే ఆడవాళ్ళంతా నడ్డి మీద పరుపు చుట్టల్లాంటివేవో తగిలించుకున్నారు అడిగారు ఆవిడ. ఆ పరుపు చుట్ట బహుశా వాళ్లకు మీ గోచీ లాంటిదే ఉంటుందత్తా అన్నానేం చెప్పాలో తెలియక. అంతే అంతే, అది వాళ్ళ దేశపు గోచి. అది సరే కానీ ఆ అబ్బాయి విమానం ఎప్పుడు పంపుతాడే? ఇట్టా దిగి ఇట్టా పంపుతా అన్నాడు కట్టే, మరి నిన్నంతా రాలేదు విమానం. నా గుండె గతుక్కుమంది. తాను సింగపూర్ వెళ్ళి జాబు వ్రాసిందాకా వాళ్ళ అమ్మకు నిజం చెప్పొద్దన్నారు మా వారు, భయపడుతుందని. పంపుతారు రేపో ఎల్లుండో, వర్షాకాలం కదూ, మధ్య మధ్య ఆగుతూ వస్తోంది విమానం అని మెల్లిగా వెళ్ళి పడుకున్నాను. అలాగా, సర్లే కానీ తొందరే ఉంది అంటూ ఆవిడ కూడా పడుకున్నారు. తెల్లవారిన తర్వాత మా వాడు మొదలెట్టాడు అల్లరి.
నానమ్మ కోసం నాన్న ఇంకా స్పెషల్ విమానం పంపలేదే అంటూ. పంపుతాడు లేరా, వర్షాకాలం కదూ, జోరున వర్షం కురుస్తుంటే మరి ఆకాశంలో విమానం తోలేవాడికి కళ్ళు కనిపించొద్దు. వర్షం వస్తే రోడ్లో వెళ్ళే కార్లే కనిపించవు, ఇక మేఘాల్లో వెళ్ళేవాడికి దోవ ఎలా కనపడుతుంది? వర్షాలు తగ్గాక పంపుతాడులే అని మా అత్తగారు అంటుంటే, అయ్యయ్యో నాయనమ్మ నిజంగానే నమ్మిందమ్మా అంటూ నవ్వాడు మావాడు. వాళ్ళ నానమ్మకు నిజం చెప్పొద్దని సంజ్ఞ చేసి చెప్పాను వాడికి. కానీ వాడు ఆ మాటని నవ్వడం చూసి మా అత్తగారు పసిగట్టేశారు. అదేమిటేవ్, అందరూ కలిసి నన్ను ఆడించడం లేదు కదా, అబ్బాయి నిజంగానే విమానం పంపడా ఏమిటి? నేను జవాబు చెప్పేలోపే మళ్ళీ మా వాడు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ, విమానం పంపడం ఏమిటి నాయనమ్మా, రోజూ వస్తున్నాయిగా విమానాలు, నాన్న ఎగతాళిగా అంటే నువ్వు నమ్మేవటే అన్నాడు. అట్టాగా, అయితే అదంతా ఎగతాళి కన్నమాటేనా? ఊరిని ఇంట వాన కురవా, నేను ఇంకా నిజమేననుకున్నాను తిక్కముండని. అయితే రోజు రైళ్ల మాదిరిగానే విమానాలు జపాన్ వెళ్ళొస్తుంటాయన్నమాట. రోజు వెళ్ళవులే, వారానికి ఓసారో రెండుసార్లు వెళ్తాయి. అది నేరుగా జపాన్ వెళ్ళడానికి లేదు, ఇక్కడి నుంచి సింగపూర్ వెళ్ళాలి, ఆ తర్వాత బ్యాంకాక్ వెళ్ళాలి, ఆ తర్వాత హాంకాంగ్ వెళ్ళాలి, ఆ తర్వాతనే జపాన్ వెళ్ళాలి. ఏమనుకున్నావు my dear నాయనమ్మ, జపాన్ అంటే ఇక్కడ ఉందనుకున్నావా అంటూ మావాడు అమెరికన్ స్టైల్లో నవ్వాడు. మావాడు చెప్పిందంతా విన్న మా అత్తగారికి నోట మాట రాలేదు. ఎలాగరా, అయితే అది మన దేశంలో ఉన్న ఊరు కాదన్నమాట. అవును గాని ఇక్కడికి ఎంత దూరంరా జపాను? నియర్లీ 3000 మైల్స్ నాయనమ్మా అన్నాడు. ఇంగ్లీష్లో చెబితే నాకేం తెలుస్తుందిరా? మరి నన్నేం చేయమంటావు నాయనమ్మా, నీకు ఇంగ్లీష్ ఎలాగో నాకు తెలుగు అలాగా. 3000 మైల్స్ అంటే 3000 మైళ్ళు కదమ్మా అని నన్ను అడిగాడు. ఏమిటి 3000 మైళ్ళా? ఓరి నాయనోయ్, అయితే ఇప్పుడు మీ నాన్న అంత దూరం వెళ్ళాడన్నమాట అన్నారు మా అత్తగారు గుడ్లు తేలేసి. అవునానమ్మా, రేపు నువ్వు కూడా వెళ్తావుగా నాన్న పంపించే స్పెషల్ విమానంలో అంటూ నవ్వాడు. ఇంకా నయం, నా తలకాయ, నేనేం వెడతానంత దూరం. జపాన్ అంటే ఏదో మన దేశంలో ఊరే అనుకున్నాను, నాకేం తెలుసు అది ఇంగ్లాండులాగా ఇంకో దేశమని. ఇంతకు ఆ జపాను పోవడానికి టిక్కెట్ ఎంతరా?
కొన్ని వేల రూపాయలు అవుతుంది. ఓయ్ నాయనోయ్, వేల రూపాయలే? ఓసి మీ ఎగతాళి దొంగల దోల, మొగుడు పెళ్ళాం కలిసి ఎంత నాటకం ఆడారే. ఇప్పుడు నా మనవడు చెప్పకపోతే నా గతి ఏమిటిట? జపాన్ ఢిల్లీ దగ్గరేనంటిరి, టిక్కెట్ 40 రూపాయలేనంటిరి. ఓ బ్యూటీ అంటూ మావాడు కుర్చీలోంచి కిందకి దూకి పడి పడి నవ్వడం మొదలెట్టాడు. ఉక్కురోషం వచ్చిన మా అత్తగారు మనవడి వీపు మీద ముద్దుగా ఒక్కటిచ్చి, దొంగ భడవా, అప్పుడే చెప్పుండకూడదు, ముగ్గురు కలిసి ముసల్దాన్ చెవులకు తాటాకులు కడతారా అన్నారు. నాయనమ్మ, నేనేం అబద్ధాలు చెప్పలా, నాన్నే నిన్ను ఏడిపించాడు. పోనీ మీ అమ్మైనా నిజం చెప్పొచ్చుగా. అసలు వాడింత దూరాభారం వెడతాడని తెలిస్తే వెళ్ళనిచ్చేదాన్నే కాదు అన్నారావిడ విచారపడుతూ. అందుకనే మీ అబ్బాయి మీతో నిజం చెప్పలేదు, నన్ను చెప్పనివ్వలేదు అని నేను అంటూ ఉండగానే పోస్ట్ అంటూ బయట నుంచి కేకేశాడు పోస్ట్ మ్యాన్. నాన్న దగ్గర నుంచి లెటర్ వచ్చుంటుందమ్మా అంటూ పరుగులు తీశాడు మావాడు. అవునమ్మా, నాన్న దగ్గర నుంచే అంటూ సంతోషంతో ఎగురుకుంటూ వచ్చాడు. చూసావా నాయనమ్మ, జపాన్ వాళ్ళ పోస్ట్ కవర్లు ఎలా ఉంటాయో అంటూ ఒట్టి కవర్ వాళ్ళ నానమ్మకిచ్చి లెటరు నాకిచ్చాడు. మా వారు క్షేమంగా జపాన్ చేరినట్లు వ్రాశారు టోక్యో నుంచి. భయపడుతుందని వాళ్ళ అమ్మతో అబద్ధం చెప్పినందుకు క్షమించమని కోరారు వాళ్ళమ్మను. జపాన్ నుంచి వచ్చేటప్పుడు కొడుకుకి బొమ్మలు, వాళ్ళమ్మకు కీ ఇస్తే వెళ్ళే విమానం తీసుకొస్తానని రాశారు. అది వింటూనే మా వాడు వాళ్ళ నాయనమ్మను గోల చేయడం మొదలెట్టాడు. భలే భలే నానమ్మ, నువ్వు జపాన్ వెళ్ళకపోయినా నాన్న నీకు జపాన్ నుంచి స్పెషల్ విమానం కొనుక్కొస్తున్నాడు అంటూ చప్పట్లు కొట్టాడు. ఊరుకోరా తిక్కన్నా, పిల్లవాడి క్షేమం తెలిసింది, నాకంతే చాలు, నాకే విమానం అక్కర్లేదు. మీ నాన్న తిరిగి చల్లగా ఇల్లు చేరితే నేను విమానం ఎక్కి జపాన్ యాత్ర వెళ్ళినంత పుణ్యం అంటూ కొడుకు క్షేమంగా తిరిగి రావాలని తిరుపతి వెంకన్నకు వెంటనే ఒక ముడుపు కట్టేశారు మా అత్తగారు.